ఇగో గిడ చూడుర్రి, పోలీసు వాళ్ళు ఏం చెప్పారు? సైబర్ క్రైమ్ పోలీసులు జారీ చేసిన హెచ్చరిక ప్రకటనలు. మీ మనసుకు బాధ అనిపించవచ్చు, కానీ వాస్తవాలు మాత్రం నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడుర్రి మీరే. అప్లికేషన్లు చూసి ఫోన్లు చేస్తున్నారు, జాగ్రత్త. ప్రజాపాలన దరఖాస్తు మాటన సైబర్ ముప్పు పొంచి ఉన్నది. దరఖాస్తుల ఆధారంగా సైబర్ నేరగాలు ఫోన్ చేస్తున్నారు. వారికి ఎట్టి పరిస్థితులలో ఓటీపీ చెప్పొద్దు. దరఖాస్తుదారులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఓటీపీలు రావు. కాబట్టి ఇలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మరి దీనికి బాధ్యత వహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలంటే ఒప్పుకుంటాడా? ఎందుకంటే ఇది నీ ప్రభుత్వ వైఫల్యం. ప్రజాపాలన పేరుతోని నువ్వు ఇచ్చిన ఆ పాలనకు సంబంధించిన దరఖాస్తులు ఏదైతే అభయహస్తం ఉందో, నువ్వు 6 గ్యారంటీలకు సంబంధించి ప్రజలకు ఇచ్చినవో దాంట్లో ప్రజలకు సంబంధించిన వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అంశాలను ఏవైతే పొందుపరిచినాయో ఆ అంశాలను ఏ విధంగానైతే రాశారో వాటికి సంబంధించిన ఫామ్లను బజార్లో నువ్వు ఏ విధంగా అంగట్లో సరుకు లెక్క బజార్లో నిలబెడతావు రేవంత్ రెడ్డి? ఇది ప్రజల వ్యక్తిగతంగా సంబంధించిన అంశాలు కదా, వాళ్ళ యొక్క వ్యక్తిగత డాటా కదా. ఈరోజు పోలీసులకు సంబంధించి సైబర్ పోలీసులు ఏమని చెప్తున్నారండి? సైబర్ పోలీసులు ఏమని చెప్తున్నారు అంటే వాళ్లకు సైబర్ నేరగాళ్ళ నుంచి మనకు ముప్పు వాటిల్తుంది, ఓటీపీలు అనేవి రావు, ఓటీపీలు ఏ విధంగా వస్తాయని చెప్పారు. ఆ ఓటీపీలకు మీరు రెస్పాండ్ కావద్దు అంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఓటీపీల గురించే మీరు మాట్లాడుతున్నారు కానీ మా యొక్క వ్యక్తిగత భద్రత అయిన పూర్తి స్థాయిలో సమాచారం అంతా అంగట్లో సరుకు లెక్క అమ్ముడు పోతుందనే విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఒకసారి ఆలోచించాలా తెలంగాణ ప్రజలారా, మీరు వాస్తవ కోణాన్ని ఆలోచించండి. సైబర్ నేరగాళ్ళను పక్కన పెడదాం, ఆ డాక్యుమెంట్కు సంబంధించి నా అక్కదో నా చెల్లెదో నెంబర్ ఉంటుంది, వాడు సతాయించడానికి గ్యారంటీ ఏంటి? ఆ ఏరియాకు తెలిసినోనికి ఎవరికన్నా ఇచ్చిళ్ళు, వాడు సతాయింపులకు వేధింపులకు గురి చేయడానికి గ్యారంటీ ఏంటి? నా యొక్క వ్యక్తిగతమైన డాటా ఇతరుని చేతికి వెళ్ళదన్న గ్యారంటీ ఏంటి? నా యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇతరునికి వెళ్ళదన్న గ్యారంటీ ఏంటి? నా పూర్తి స్థాయిలో నా వ్యక్తిగత సమాచారం ఇతరులకు వెళ్ళదన్న గ్యారంటీ ఏంటి? మరి ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక పరిపాలన వైఫల్యంగా చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు కదా, ఇంకా ఆలోచన ఎందుకు అంటున్నా నేను. దీనికోసమా మనం, దీనికోసమా అంటున్నా నేను. అభయహస్తం పేరు చెప్పి ప్రజాపాలన చెప్పి ఈరోజు ప్రజల యొక్క వ్యక్తిగత యొక్క వాళ్ళ యొక్క రహస్యాన్ని పూర్తి స్థాయిలో బయటి ప్రపంచానికి బట్టబయలు చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏమనాలి? మీరే ఆలోచించండి. సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరికలు జారీ చేసిల్లట. ఏం హెచ్చరికలు జారీ చేసిల్లు? మీ ఫోన్లకు ఏంది దరఖాస్తుల ఆధారంగా మీ ఫోన్లకు ఓటీపీలు వస్తాయి, ఆ ఓటీపీలు అనేటి సైబర్ నేరగాలు పంపిస్తారు, మీరు ఏ విధంగా కూడా రెస్పాండ్ కావద్దు. సరే, తెలియని వాళ్ళు అమాయకులు ఉంటారు, పల్లెటూర్లలో కల్మషం లేని మనస్సు వాళ్ళు ఉంటారు. సరే, నాకు ఇల్లు వస్తుందో లేకపోతే ఇంకేదైనా పథకం వస్తుందో అని ఆశతోని వాళ్ళు ఏం చేస్తారు అంటే, అవునా బిడ్డ, సరే ఆగు బిడ్డ, ఒక్క నిమిషం లైన్లో ఉండని చెప్తారు. అప్పుడు పరిస్థితి ఏంది?
దానికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా? ఎస్, వాస్తవ కోణాలు మాట్లాడదాం మనం. దానికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని అడిగేది నేను. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా అంటే దీని గురించి మాకు ఓకే. మరి రాష్ట్ర ప్రభుత్వం కనుక బాధ్యత తీసుకోకపోతే మా బతుకులేంటి? ఈరోజు మా వ్యక్తిగత ఆ యొక్క సమాచారం అంగట్లో సరుకు లెక్క అమ్ముడు పోతుంది. ఒకడేమో ఫ్లైఓవర్ మీద వదిలేస్తాడు, ఇంకోడేమో స్కూటీ మీద పెడతాడు, ఇంకో ఆడపడిచేమో ఇంటికి తీసుకెళ్తా అంటది. ఫ్లైఓవర్ ఉదంతం మరవక ముందుకే మరో ఇద్దరు ఇదే పని చేసిల్లు కదా. మరి ఏం చెప్తారు ఈ తెలంగాణ ప్రజలకు? ఆలోచించండి తెలంగాణ ప్రజలారా.